ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. సామెతలు పదిహేడవ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే శాంతి, తృప్తి. ఇందులో ఉండే విషయాలు ఏంటంటే నెమ్మది, బీదలు, లంచము, ప్రేమ, మిత్రభేదము, గర్దింపు మాట, నిజమైన స్నేహితుడు, బుద్ధిహీనుడైన కుమారుడు, సంతోషమైనటువంటి మనస్సు. ఇవి ముఖ్యమైన విషయాలుగా మనం చూడవచ్చు. గత దినం ఎనిమిది వచనాల వరకు మనం ధ్యానం చేసుకున్నాం. తొమ్మిదవ వచనాన్ని చదువుతాను. ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పిదములను దాచిపెట్టును, జరిగిన సంగతి మాటి మాటికి ఎత్తువాడు మిత్రభేదము చేయును. తప్పిదములు దాచిపెట్టును, ప్రేమను వృద్ధి చేయగోరువాడు అంటాడు. తప్పిదాలు అంటే మన సొంత అపరాధాలు అనుకోండి, వాటిని ఒప్పుకోవాల్సిందే. ఇతరులకు చెందినవి దాచిపెట్టాలి, ఇతరులకు చెందినవి దాచిపెట్టాలి. పేతురు మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం. ప్రేమ అనేక పాపములను కప్పును కనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ గలవారై ఉండుడి. కాబట్టి ప్రేమ లక్షణం అది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో పదమూడో అధ్యాయాన్ని మనం చూస్తే ప్రేమ యొక్క లక్షణాలు మనం అక్కడ చూస్తాం. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, డంభముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషింపక సత్యమందు సంతోషించును, అన్నిటినీ తాళుకును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలముండును.
కాబట్టి ప్రేమ సహిస్తుంది. ప్రేమ లక్షణమే కప్పుట. కప్పుట అంటే ఎవరిలో అయినా ఏమైనా తప్పు ఉన్నట్టయితే అది మనకు తెలిస్తే వారిని చాటున హెచ్చరించి మంచి దారికి వారిని తీసుకురావడం క్రీస్తు నియమం అది అంటాడు. గలతీ పత్రిక ఆరో అధ్యాయం మొదటి వచనం. సహోదరులరా, ఒకడు ఏ తప్పిదములోనైనా చిక్కుకున్న ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడును తానును శోధింపబడునేమో అని తన విషయమై చూసుకొనుచు సాత్వికమైన మనస్సుతో అట్టి వారిని మంచి దారికి తీసుకుని రావాలి. యాకోబు భక్తుడు అంటాడు, యాకోబు పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు చూస్తే, నా సహోదరులారా, మీలో ఎవడైనను సత్యము నుండి తొలగిపోయినప్పుడు మరి ఒకడు అతనిని సత్యమునకు మళ్లించిన ఎడల పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్లించి వాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకొనవలె. కాబట్టి తప్పిదములు దాచిపెట్టుట మనం ఇక్కడ చూస్తాం. ప్రేమను వృద్ధి చేయాలనుకునేవాడు తప్పిదాల్ని దాచిపెడతాడు. జరిగిన సంగతి మాట మాటికి ఎత్తేవాడు మిత్రభేదం చేస్తాడు. ఇంకా మనం చూస్తే పదవచనం, మన భాగంలో పదవచనం చూస్తే, బుద్ధిహీనునికి నూరు దెబ్బలు నాటునంతకంటే బుద్ధిమంతునికి ఒక గద్దింపు మాట లోతుగా నాటును. బుద్ధిహీనులకు వాళ్ళు వంద దెబ్బలు కొట్టినా సరే వాడిని నాటదు. అయితే బుద్ధిమంతునికి ఒక గద్దింపు మాట లోతుగా నాటదు. అందుకే కీర్తనకారుడు అంటాడు, నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు గద్దించుట నాకు తైలాభిషేకము, అట్టి అభిషేకమును నేను త్రోసివేయకుందునుగాక అంటాడు. తర్వాత మనం చూస్తే పదకొండవ వచనంలో, తిరుగుబాటు చేయువాడు కీడు చేయుటకే కోరును, అట్టి వాని వెంట క్రూర దూత పంపబడు.
అహాబు తిరుగుబాటు చేసిన కారణం, క్షమించాలి, దావీదు సైన్యాధిపతి యోవాబు తిరుగుబాటు చేసిన కారణంగానే సొలొమోను అతన్ని చంపమని అతని వెనక బెనయాను పంపిస్తాడు. వాడు వెళ్ళి బలిపీఠపు కొమ్ములు పట్టుకుంటాడు. అయినా సరే వాడిని బయటికి లాగి చంపమని సొలొమోను ఆజ్ఞ ఇస్తాడు. ఎందుకంటే తిరుగుబాటు చేశాడు కాబట్టి తిరుగుబాటు చేశాడు. పన్నెండవ వచనం చదివితే మన భాగంలో, పిల్లలను పోగొట్టుకున్న ఎలుగుబంటిని ఎదుర్కొని వచ్చును గాని మూర్ఖపు పనులు చేయుచున్న మూర్ఖుని ఎదుర్కొనరాదు అంటాడు. అంటే కోపము రేగిన ఎలుగుబంటి కంటే మూర్ఖుడే ప్రమాదకరమైన వాడు అని ఇక్కడ వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి అలాంటి మూర్ఖులకు మనం దూరంగా ఉండాలి. ఇంకా పదమూడవ వచనంలో చూస్తే, మేలుకు ప్రతిగా కీడు చేయువారి ఎంట నుండి కీడు తొలగిపోదు. మేలుకు ప్రతిగా కీడు చేయువారి ఎంట నుండి కీడు తొలగిపోదు. దావీదు ఎంతో మేలు చేశాడు, దేశానికి కానీ రాజుకు కానీ ఎంతో మేలు చేశాడు. కానీ మేలు చేసిన దావీదును సౌలు కీడు చేసి చంపాలనుకున్నాడు. కీడు చేసిన సౌలుకు చివరికి కీడే ప్రాప్తించింది. అలాగే మేలు చేసిన యిర్మీయా ప్రవక్తకు కూడా ప్రజలు కీడు చేయ పూనుకున్నారు. మేలుకు ప్రతిగా కీడు చేయడం అనేది సాతాను గుణం. కీడుకు ప్రతిగా మేలు చేయడం అనేది దేవుని పిల్లల లక్షణం, దేవుని లక్షణం. దేవుని పిల్లలు కీడుకు ప్రతిగా మేలు చేయడం అనే దైవిక లక్షణాన్ని కలిగి ఉండాలి. ఇంకా మన భాగంలోకి వస్తే పద్నాలుగో వచనం, కలహారంభము నీటి గట్టున పుట్టు ఓట, వివాదము అధికము కాకముందే దాన్ని విడిచిపెట్టాలి అంటాడు. దేవుని పిల్లలు కలహమునకు దూరంగా ఉండాలి. అసలు కలహాలు రాకుండా చూసుకోవాలి. ఒకవేళ కలహం వచ్చినా వెంటనే దాన్ని చక్క చేసుకోవాలి. అందుకే నీ ప్రతివాదితో నీవు మార్గంలో ఉన్నప్పుడే త్వరపడి క్షమించమని అడుగు అంటాడు యేసయ్య మత్తయి సువార్త ఐదులో. కాబట్టి అన్నిటిలో దేవుని పిల్లలు మాదిరిగా ఉండాలి.
అన్నిటిలో దేవుని పిల్లలు మాదిరిగా ఉండాలి. తిమోతి మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు చూస్తే, నీ యవ్వనమును బట్టి ఎవడు నిన్ను తృణీకరింపనీయకుము, కానీ మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండు. ఇంకా మన భాగంలోకి వస్తే పదిహేనవ వచనంలో మనం చూస్తే, దుష్టులు నిర్దోషులని తీర్పు తీర్చేవాడు, నీతిమంతులని దోష నీతిమంతులు దోషులని తీర్పు తీర్చేవాడు, వీరిద్దరూ యెహోవాకు హేయులు అంట. కాబట్టి మనం దుష్టులను నిర్దోషులని, నీతిమంతులు దోషులని మనం తీర్పు తీర్చకూడదు. యోబు మీద స్నేహితులు దోషి యోబు అని మాట్లాడారు. చివరకు దేవుని చేత గద్దించబడ్డారు. నీవు తప్పు చేసావేమో, నీ పాపములో అధిక భాగాన్ని దేవుడు మర్చిపోయాడు అంటారు. నీ పిల్లలు అపరాధం చేశారేమో అంటారు. ఇలాగ యోబును విసికించారు. అతడు దోషి అన్నట్లుగా మాట్లాడారు. చివరికి నలభై రెండో అధ్యాయంలో దేవుని చేత గద్దించబడ్డారు. మన భాగంలో పదహారు వచనం చూస్తే, బుద్ధిహీనుని చేతిలో జ్ఞానము సంపాదించుటకు సొమ్ముండనేలా, వానికి బుద్ధి లేదు కదా. మూర్ఖుడి దగ్గర ఎంత డబ్బు ఉన్నా సరే వాడు ఆ డబ్బుని బుద్ధి లేని పనుల కోసం ఖర్చు చేస్తూ ఉంటాడు. ఇంకా మన భాగంలో పదిహేడవ వచనంలోకి వస్తే, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా ఉండును. మన ప్రియమైన ప్రభువు మనకు నిజమైన స్నేహితుడు. ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు. స్నేహితుడు స్నేహితునికి రహస్యాలు చెబుతాడు. అలాగే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా తండ్రి వలన వినిన సంగతులు మనకు తెలియజేశాడు. మరియు మనలను తన సహోదరులుగా భావించి ఆయన పిలుస్తూ ఉన్నాడు. ఇంకా మనం మన భాగంలోకి వస్తే పద్దెనిమిది వచనంలో పూట పడుటను గూర్చి ఆరవ అధ్యాయంలో మనం ధ్యానించాం. తన పొరుగువానికి జామీను ఉండి పూటపడువాడు తెలివి మాలిన వాడు. ఈ సంగతిని ఆరో అధ్యాయంలో మనం ధ్యానం చేసుకున్నాం.
ఇంకా పంతొమ్మిదవ వచనంలో చూస్తే కలహప్రియుడు దుర్మార్గప్రియుడు అంటాడు. కలహప్రియుడు దుర్మార్గప్రియుడు అంటాడు. అంటే కలహం ఉండకూడదు, మనం కలహాలకు వెళ్ళకూడదు దేవుని పిల్లలు. కలహము ఆడుట అనేది శరీర సంబంధమైన కార్యాల్లో ఒకటి. కాబట్టి దేవుని పిల్లలు జగడమాడక సాత్వికము గలవారుగా ఉండాలి. ఇంకా ఇరవై వచనం మనం చదివితే, కుటిల వర్తనుడు మేలు పొందడు, మూర్ఖముగా మాట్లాడేవాడు కీడులో పడును అంటాడు. కుటిల వర్తనుడు మేలు పొందడు, మూర్ఖంగా మాట్లాడేవాడు కీడులో పడతాడు. కాబట్టి మనసులో కపటంతో మనం ఉండి ప్రవర్తించకూడదు. పైకి ఒకలాగా లోపలికి ఒకలాగా మనం ప్రవర్తించకూడదు. మూర్ఖంగా మాట్లాడితే కీడులో పడతాం. ఇంకా మనం చూస్తే, బుద్ధిహీనుని కనిన వానికి వ్యసనము కలుగును, తెలివిలేని వారి తండ్రికి తెలివిలేని వాని తండ్రికి సంతోషము లేదు అంటాడు. కాబట్టి బుద్ధిహీనులుగా మనం ఉంటే మన తండ్రికి వ్యసనం కలుగు. తెలివిలేని వారుగా ఉంటే తండ్రి ఏమాత్రము సంతోషించడు. ఇంకా ఇరవై రెండవ వచనం మనం చూస్తే, సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము, నరిగిన మనస్సు ఎముకలను ఎండిపోచేయును. సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము. సంతోషమే సగము బలం అంటారు పెద్దలు. మనస్సున ఆరోగ్యం మరీ ముఖ్యం. మరి సంతోషం కలగాలంటే యేసుక్రీస్తులోనే కలగాలి. భక్తిహీనుల సంతోషం ఒక్క నిమిషం మాత్రమే ఉంటుందంటాడు భక్తుడు. యెషయా భక్తుడు యాభై ఒకటో అధ్యాయంలో అంటాడు, యెహోవా యెహోవా విమోచించిన వారు నిత్య సంతోషము కలవారై ఉంటారు అంటాడు. రక్షణకరమైనటువంటి సంతోషమే మహా సంతోషం. అందుకే లూకా సువార్త రెండవ అధ్యాయంలో చదువుతాం, ఇదిలో ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానము, మహా సంతోషం.
దాన్నే పేతురు గారు పేతురు పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్దె ఎనిమిది తొమ్మిదిలో అంటాడు, చెప్పనాశక్యము కాని మహిమాయుక్తమైన సంతోషం అంటాడు. అపొస్తలుడైన పౌలు గారు అంటారు, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి అంటారు ఫిలిప్పీ పత్రిక నాలుగు నాలుగులో. దావీదు అంటారు, నీ రెక్కల చాచుతోన శరణుజొచ్చి ఉత్సాహ ధ్వని చేస్తాను అంటాడు అరవై మూడో కీర్తన ఏడవ వచనంలో. కాబట్టి మనస్సునకు ఆరోగ్యం మరీ ముఖ్యం. ఇంకా మన భాగంలోకి వస్తే ఇరవై మూడవ వచనం, న్యాయ విధులను చెరుపుటకై దుష్టుని ఒడిలో నుండి లంచము పుచ్చుకుంటాడు. లంచము గురించి గత దినం మనం ధ్యానం చేశాం. ఇంకా ఇరవై నాలుగో వచనం చదివితే, జ్ఞానము వివేకము గలవాని ఎదుటనే ఉన్నది, బుద్ధిహీనుని కనులు బూదిగంతములలో ఉండును అంటాడు. జ్ఞానము వివేకము గలవారి ఎదుటే ఉంది, కానీ బుద్ధిహీనుని కన్నులు బూదిగంతాల్లోకి చూస్తుంది. బూదిగంతములు అంటే ఆకాశము భూమి కలిసే చోటు. అది ఉంటుందా? ఆకాశం భూమి కలిసే చోటు లేదు. అంటే అసాధ్యమైన వాటి మీద అసాధ్యమైన వాటి మీద జరగని వాటి మీద దృష్టి ఉంటుంది. ఎదుట ఉన్న దాన్ని పక్కన పడేస్తాడు. అందుకే జ్ఞానము వివేకము గలవారి ఎదుటే ఉంది. బుద్ధిహీనుడు దాన్ని పట్టించుకోకుండా బూదిగంతాల్లో వాడు వెతుకుతూ ఉంటాడు. ఇరవై ఐదో వచనం మన భాగంలో చూస్తే, బుద్ధిహీనుడగు కుమారుడు తన తండ్రికి దుఃఖం తెచ్చును, తన్ను కనిన దానికి అట్టివాడు బాధ కలుగచేయును అంటాడు. నీతిమంతుని బుద్ధిహీనుడగు కుమారుడు తన తండ్రికి దుఃఖం, అట్టివాడు వాళ్ళ తల్లికి బాధ కలుగజేస్తాడు.
ఈ దినాల్లో తల్లిదండ్రులకు దుఃఖాన్ని కలిగించే కుమారుల్ని మనం అనేక మందిని చూస్తా ఉన్నాం. వాళ్ళలో దురభ్యాసాలు, వాళ్ళలో ఉన్నటువంటి చెడుగే కారణం. తప్పిపోయిన కుమారుడు తండ్రికి దుఃఖాన్ని కలగజేశాడు, తండ్రికి దుఃఖాన్ని కలగజేశాడు. అయితే వాడికి బుద్ధి వచ్చినప్పుడు తండ్రి దగ్గరికి వస్తే తండ్రి సంతోషంతో వాడిని చేర్చుకున్నాడు. తండ్రికి ఎంతో సంతోషం కలిగింది. అలాగే పాపం వలన పాపం వలన తప్పిపోయినటువంటి వారు దేవుని వద్దకు వస్తే వారి బుద్ధి మారుతుంది, వారి బుద్ధి మారుతుంది. ఇంకా ఇరవై ఆరో వచనంలో మనం చూస్తే, నీతిమంతులను దండించడం న్యాయం కాదు, అది వారి యథార్థతను బట్టి మంచివారిని హతము చేయుటే అంటాడు. నీతిమంతులను దండించుట న్యాయం కాదు. ఈ సంగతి పదిహేనవ వచనంలో పదిహేనవ పదిహేనులో మనం పదిహేనవ అధ్యాయంలో ధ్యానించాం. ఇంకా ఇరవై ఏడవ వచనం చూస్తే, మితముగా మాట్లాడువాడు తెలివి గలవాడు, శాంతము గలవాడు వివేకము గలవాడు. మితముగా మాట్లాడుట, శాంతము కలిగి ఉండుట, అనేక కీడులను తప్పును సహించుట, దాన్నే వివేకం అంటారు. ఇంకా ఇరవై ఎనిమిదో వచనం చూస్తే, ఒకడు మూఢుడైనను మౌనంగా ఉండిన ఎడల జ్ఞాని అని ఎంచబడును, అట్టివాడు పెదవులు మూసుకొనగా వాడు వివేకి అని ఎంచబడును. మూఢుడైనా మౌనంగా ఉంటే జ్ఞాని అని ఎంచబడతాడు. వాడు పెదవులు మూసుకుంటే వివేకవంతుడవుతాడు. కాబట్టి అతిగా మాట్లాడడం, అపరిమితంగా విస్తారమైన మాటలు మాట్లాడడం కూడదు. ఎందుకంటే విస్తారమైన మాటల్లో దోషముండక మానదు అంటాడు. తన పెదవులను మూసుకునేవాడు బుద్ధిమంతుడు అంటాడు. కాబట్టి మూర్ఖంగా మనం ఉండకూడదు. విస్తారంగా మాట్లాడి మనం అవమానాన్ని తెచ్చుకోకూడదు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి సంగతులు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.